యాభై ఆరు శక్తి పీఠాల్లో అవి వేరే ఉన్నాయి కదా, వాటిల్లో పాదం పడ్డ చోటకి వెళ్తున్నాం ఈరోజు. అక్కడ తీసుకెళ్తున్నాడు. బయలుదేరామమ్మా గుడికి. ఇందాక నుంచి మా వాళ్ళు అటు అటు పనులన్నీ చూసుకుని ఇప్పుడు ఫోన్లో ఫోన్లో లైన్లో లైన్లో ఎప్పుడు ఫోన్లే, వాళ్ళకి వర్క్ కదా. దర్శనం సిక్స్ అవర్స్ అవుద్దంట. చెప్పాను కదా, యాభై ఒక్క శక్తి పీఠాల్లో కాళికామాత అంట. చూస్తున్నారా ఎంత క్యూనో, అదిగో చూడండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయింది క్యూలో ఉండి, ఇంకా ఒక వన్ అవర్ ఉందంట క్యూ. అమ్మా వచ్చేసాం, అమ్మా వచ్చేసాం. ఇక డింగ్ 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 ఇప్పుడు దిగేయాలి. అమ్మా ఇన్ని మెట్లు ఎక్కువ వచ్చాను కదా, ఆయాసం వచ్చేసింది. ఇదిగో ఇందులో మా మరిది గారు కర్పూరం పట్టుకొచ్చారు కూడా. ఈ టిష్యూ పేపర్లో కర్పూరం పెట్టించారు. ఈ వాసన చూసుకుంటే వెళ్తున్నాం. ఆయాసం ఆక్సిజన్ అందట్లో అసలు అంత మెట్లెక్కా కదా, కర్పూరం పెట్టించారు, వాసన చూసుకుంటూ వస్తున్నా. మూడు వందల మెట్లమ్మా ఫస్ట్ టైం జీవితంలో ఎక్కాను. అమ్మ ఎక్కించింది, లేకపోతే ఎక్కలేను అసలు. ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను, మొత్తానికి ఎక్కేసా. అమ్మవారిని చూసేసా, చాలా గుండెలు నిండిపోయింది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. నిన్నటికి ఒక వీడియో చేశానమ్మా, ఒక ట్వంటీ మినిట్స్ వచ్చేసి మళ్ళీ ఈరోజు సెకండ్ చేస్తున్నా. అందుకని ఇప్పుడు బయలుదేరుతున్నాం ఇంకో చోటకి. వెళ్ళిన తర్వాత ఆ గుడి దాని ఇది గురించి చెప్తా. మళ్ళీ తీసుకెళ్తున్నాడు అమ్మవారి గుడి, నాకు కూడా క్లియర్గా తెలియదు. వెళ్ళిన తర్వాత ఆ గుడి ప్రాచుర్యం గురించి వాడు చెప్తాడు, నేను మీకు చెప్తా. ఓకేనమ్మా? ఇప్పుడు పద్దెనిమిది శక్తి పీఠాలు అంటారు కదమ్మా, అసలు యాభై ఒకటో యాభై ఆరా? యాభై ఒకటేనా? యాభై ఆరు అనుకుంటాను. యాభై ఆరు యాభై ఆరు శక్తి పీఠాల్లో అవి వేరే ఉన్నాయి కదా, వాటిల్లో పాదం పడ్డ చోటకి వెళ్తున్నాం ఈరోజు. అక్కడ తీసుకెళ్తున్నాడు. అష్టాదశ శక్తి పీఠాలు కాదు, యాభై ఆరు ఉన్నాయి కదా కొన్ని, దానిలో ఇవాళ వెళ్ళేది యాభై ఆరు శక్తి పీఠాల్లో పాదం పడిన చోటుకి వెళ్తున్నాం, ఒక్కొక్క శక్తి పీఠం చూడటానికి. ఓకేనమ్మా? లేదు,
మేము గుజరాత్కి వచ్చాం.
మా చెల్లి గారి అబ్బాయి ఇంటికి వచ్చాం.
ఓకే,
ఇక్కడ నుంచి మమ్మల్ని అన్ని టూర్లు తీసుకెళ్తున్నారు.
నిన్న కూడా ఇదే చెప్పాను.
యాభై ఆరు శక్తి పీఠాల్లో ఒక పీఠానికి ఈరోజు మేము దర్శనం కోసం వెళ్తున్నాం. మీరందరూ కూడా ఇంత దూరాలు వచ్చి అన్ని దర్శనాలు చేసుకోండి.
హాయ్ అండి, మేము గుజరాత్ వచ్చామండి. ఇక్కడ మా బాబు ఉంటాడు.
అది
ఇక్కడికి అక్కోళ్ళంతా వచ్చారు. మా అక్కోళ్ళంతా మమ్మల్ని బాబు ఈ గుజరాత్ సోమనాథు, ద్వారకా, ఈ శక్తి పెట్టి ఇవన్నీ చూపిస్తారు. ఇవన్నీ చూసి వెళ్ళడానికి వచ్చాము. మీకు కూడా చూపిస్తాం, వీడియోలో చూడండి.
మన భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ప్రప్రథమైనటువంటిది సోమనాథ్ దేవాలయం.
బాగా చెప్పారు. బాగా చెప్పారు.
ఈ సోమనాథ్ దేవాలయం చూడడం అనేది ప్రతి మనిషి జీవితంలోనూ అత్యంత ప్రాముఖ్యత చెందినటువంటిది. ఇక్కడి నుంచి ప్రారంభించి పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా దర్శనం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఈ మానవ జన్మకి ఉన్నదనేది ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని మనం అంతా కూడా ఈ ఈ జన్మకి సార్థకత కావాలి అంటే జ్యోతిర్లింగాలు అలాగే అష్టాదశ పీఠాలు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇవన్నీ చూడాలి.
హిందూ సాంప్రదాయాన్ని మనకి అందించినటువంటి పూర్వీకులు, ఋషులు వాళ్ళంతా కూడా ఈ యొక్క వీటి యొక్క ప్రాశస్త్యం గురించి మనకి అనేక రకాలుగా వివరించి పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా అనేకం మనకు తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మనం దర్శించి ప్రాప్తం పొంది మనం ఆనందం పొందవలసినటువంటి బాధ్యత ఉన్నది, అవసరం ఉన్నది, ఆలోచన కూడా చేయాలి. నేను పదకొండు జ్యోతిర్లింగాలు కూడా దర్శించడం జరిగింది.
ఫస్ట్‌గా ఆ!
ఈ రోజున ఇక్కడికి గుజరాత్ రావడం, అలాగే పన్నెండో జ్యోతిర్లింగంగా నేను ఆఖరిగా చూసేటటువంటి
పన్నెండో యాత్ర సంపూర్ణమైంది.
ఫస్ట్ చూడాల్సింది అక్కడ చూస్తున్నారు, అది విషయం.
జ్యోతిర్లింగం ఆఖరి చూస్తూ అదే.
చెన్నై చంద్రమ్మ, చెన్నై అమ్మ, చెన్నై ఆవిడది.
హాయ్. నేను చెన్నైలో ఉంటానండి. ఆ! ఇప్పుడు మా కూతురు గారింటికి ఆళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికొచ్చామండి. యాభై ఆరు శక్తిపీఠాల్లో ఫస్ట్‌ది చూస్తానికెళ్తున్నాం, శక్తిపీఠం చూస్తానికి.
బయలుదేరామమ్మా గుడికి. ఇందాక నుంచి మా వాళ్ళు అటు అటు పనులన్నీ చూసుకుని ఇప్పుడు ఫోన్లో ఫోన్లో లైన్లో లైన్లో ఎప్పుడు ఫోన్లే, వాళ్ళకి వర్క్ కదా. ఇప్పుడే బయలుదేరాం. యాభై ఆరు శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం చూడటానికి వెళ్తున్నాం అమ్మా. వన్ అవర్ అయినట్ట జర్నీ ఇక్కడి నుంచి. మళ్ళీ గుడికి వెళ్ళిన తర్వాత తీస్తా, తర్వాత తీనిస్తారని చూద్దాం. అందుకని రెడీగా పెట్టుకుంటున్నా, ఏ గుళ్ళో కన్నా అలా చేస్తే తీసేస్తా, లేదా బయట తీస్తా. ఇప్పుడు రోప్వేకి వెళ్తున్నామమ్మా. దర్శనం సిక్స్ అవర్స్ అవుద్దంట. చెప్పాను కదా, యాభై ఒక్క శక్తి పీఠాల్లో కాళికామాత అంట. చూస్తున్నారా ఎంత క్యూనో, అదిగో చూడండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయింది క్యూలో ఉండి, ఇంకా ఒక వన్ అవర్ ఉందంట క్యూ. టూ అవర్స్ అంటమ్మా క్యూ, చాలా బాగుంది. ఇది రోపు దగ్గరికి వెళ్తున్నాం, రోప్వే దగ్గరికి.
అక్కడ గుళ్ళో ఒక టూ అవర్స్ అంట. మొత్తం మేము కారులు దిగిన దగ్గర నుంచి ఆటో లెక్క, జీపు లెక్క, మళ్ళీ వ్యాన్ లెక్క, ఇక్కడికి వచ్చి మళ్ళీ సిక్స్ అవర్స్ ఇక్కడ నడవ. మళ్ళీ దిగేటప్పుడు ఎంత పడుతుందో, రాత్రి ఎంత అవుద్దో టైం తెలీదు. ఇందాక నేను చూపించలేకపోయి ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా నీడగా ఉంది. ఇక్కడ పైన షెడ్ వేసారు చూడండి, అందుకని చూపిస్తున్నా. లేకపోతే నా షెడ్ ఉంది పైన. ఇదిగో చూడండి, చాలా ఎత్తు కొండ ఎక్కామమ్మా. ఆ కొండ మీద కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. కొండ ఎక్కాం చూసారా, వెనక బోల్డ్ అంత లైన్ ఉంది. అర్థమైందా? ఇంత అంత కాదు, చాలా పెద్ద లైన్. అదిగో రోపులు వెళ్తున్నాయి, చూపిస్తానుండండి. అదిగో రోపు, అదిగో రోపు చూడండి. అదిగో రోపులు వెళ్తున్నాయి. అదిగో అదిగో ఇగో రోపులు వెళ్తున్నాయి. రోపు ఎక్కే దగ్గరకు వచ్చాం. ఇదిగో చూడండి అమ్మా, రోపులు రోపులు ఎట్ట వెళ్తున్నాయో, వచ్చే అటు వస్తున్నాయి, వెళ్ళే ఇటు వెళ్తున్నాయి.
కాళీమాతాకి జై, శ్రీ కాళీమాతాకి జై, శ్రీ కాళీమాతాకి జై.
జై జై. జై.
అమ్మా వచ్చేసాం, అమ్మా వచ్చేసాం. ఇక డింగ్ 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 ఇప్పుడు దిగేయాలి. చూడండి ఎట్లా ఉందో జనం చూడండి అమ్మా, వరుసగా చూడండి అమ్మా గుడి దగ్గర, కాళికామాత గుడి దగ్గర చూడండి. వీళ్ళు తిరిగి వెళ్ళిపోయేవాళ్ళంట, అమ్మని చూసి వెళ్ళిపోతున్నారు వీళ్ళు.
అమ్మ రోప్ వే దిగిన తర్వాత మూడు వందల మెట్లు అంట. ఇప్పుడు వస్తున్నాం, మూడు వందల మెట్లు ఎక్కాలంట ఇప్పుడు రోప్ వే దిగినాక. అమ్మా ఇన్ని మెట్లు ఎక్కువ వచ్చాను కదా, ఆయాసం వచ్చేసింది. ఇదిగో ఇందులో మా మరిది గారు కర్పూరం పట్టుకొచ్చారు కూడా. ఈ టిష్యూ పేపర్లో కర్పూరం పెట్టించారు. ఈ వాసన చూసుకుంటే వెళ్తున్నాం. ఆయాసం వచ్చి ఆక్సిజన్ అందట్లా అసలు అంత మెట్లు ఎక్కా కదా, కర్పూరం పెట్టించారు. వాసన చూసుకుంటూ వస్తున్నా. అమ్మా బోళ్ళు మెట్లు ఎక్కొచ్చాను తల్లి, బాగా చూసాం. కాలు కూడా వంకర తిరిగిపోతున్నాయి. చాలా బాగా చూసామమ్మా. మూడు వందల మెట్లమ్మా ఫస్ట్ టైం జీవితంలో ఎక్కాను. అమ్మ ఎక్కించింది, లేకపోతే ఎక్కలేను అసలు. ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను. కర్పూరం వాసన చూసుకుంటూ ఎక్కుతున్నా. మొత్తానికి ఎక్కేసా, అమ్మవారిని చూసేసా. చాలా గుండెలు నిండిపోయింది. ఏళ్ళు వంకర తిరిగిపోతున్నాయి. ఇట్లా వంకలు తిరిగిపోతున్నాయి ఇళ్ళన్నీ. ఓకే అమ్మా, ఇప్పుడే వచ్చామమ్మా కాళీమాత టెంపుల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాం. పది ఎన్ని మూడు వందల మెట్లు ఎక్కి మూడు వందల మెట్లు దిగి, అబ్బా ఫస్ట్ టైం మా మనవడాలు కూడా ఇంతవరకు వడోదర వచ్చినట్టు వెళ్ళలేదంట వాళ్ళు. వాళ్ళు ఫస్ట్ తెలుసుంటే నేను తీసుకెళ్ళేవాడిని కాదు మా అమ్మ, అది చాలా కష్టమైంది అన్నాడు. అమ్మ పిలిపించుకుంది, అలా ఎక్కేసేసి అలా వచ్చానమాట. ఇప్పుడే ఇంట్లో అడుగుపెట్టి కాస్త స్నానం చేసి కూర్చున్నాం. అసలు చేయలే, మాట్లాడలేకపోయాను అప్పుడు. సరే స్నానం చేసి మీతో మాట్లాడదామని చెప్పి ఇలా మాట్లాడుతున్నానమ్మా. చాలా బాగా జరిగిందమ్మా అదంతా. అసలు ఇదంతా నా వల్ల అయ్యేది కాదమ్మా. ఆ అమ్మ తీసుకెళ్ళటమే, అన్ని మెట్ల గుండెల్లో పట్టేసి అన్నీ అసలు చాలా అసలు కాళ్ళు రాలా, ఏళ్ళు వంకర్లు తిరిగిపోతున్నాయి మెట్లు ఎక్కి ఎక్కి. మా పిల్లలు అందరూ ఉన్నారుగా, ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు చేయి పట్టుకుని తీసుకెళ్ళటమే, ఎక్కించటమే మెట్లు. ఆ రాడ్డు పట్టుకోవటం, ఒకరు చేయి పట్టుకోవటం, మా మనవరాళ్ళు మా మేనగోడళ్ళు ఎవరో ఒకళ్ళు, మా చెల్లెళ్ళు ఎవరో ఒకళ్ళు చేతులు పట్టుకుని అలా తీసుకెళ్ళారన్నమాట. ఎట్టయితే అమ్మని చూశానమ్మా, ఎక్కడో కొండ మీద కూర్చుంది ఆ మాత. అబ్బా, మధ్యలో కాళీమాత, లక్ష్మీమాత, సరస్వతి, మధ్యలో కాళీ. ఎంత బాగున్నారో అమ్మవార్లు అసలు. తీసాము బాగానే, పర్వాలేదు, వీలైనంత వరకు బాగా తీసామమ్మా. నేను మీకు పెడుతున్నాను కదా ఇప్పుడు, తప్పకుండా దర్శించుకోండి అమ్మా. ఏమో మీరు ఈ గుజరాత్ వచ్చి, ఈ వడోదర వచ్చి, అక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళి ఇవన్నీ చాలా కష్టతరమైన జర్నీ ఫస్ట్ డే. నిన్నంటే సింపుల్గా అక్కడ చూసేసి ఆ వీడియో మీరు చూసేసి ఉంటారు కదా. అది స్వామినారాయణ టెంపుల్కి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం కదా, అవి మీరు చూశారు. అదేముంది, ఊర్లోనేగా తీసుకెళ్ళాడు, తీసుకొచ్చాడు. అయ్యో బాబోయ్, ఇది మాత్రం నేను ముందు చెప్తే కూడా నేను వెళ్ళలేకపోయేదాన్ని, రాలేననేదాన్ని. ఆడికి కూడా తెలియదు ఇలా ఉంటాయని, అందుకే చెప్పకుండా తీసుకెళ్ళాడు. తనే అంటున్నాడు ఇట్లా అంటే నేనే తీసుకెళ్ళేవాడిని కాదు మా అమ్మ, నేను చూడలేదని. అమ్మ చాలా అసలు ఇంత అంతే కాదులేమ్మా. అబ్బా ఆ క్యూలా అసలు, అమ్మో ఆ లైన్, అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు అంత కష్టంగా ఉందమ్మా గుడి. కానీ పైకి గుడికి వెళ్ళిన తర్వాత పైకి తోసేట్లా కాసేపు ఐదు నిమిషాల వరకు చూడనిచ్చిన తర్వాతే వెళ్ళమంటున్నారు తప్పితే అంత బాగా చూసాం. రెండు సార్లు మూడు సార్లు కూడా వెళ్ళి అక్కడక్కడే చూసాం. మొత్తానికి అమ్మవారి కాళీమాత అని చూసి జై కాళీమాత అనుకుంటా వెళ్తుంటే ఎంత ఆనందం అనిపించిందో. ఎక్కాము, ఎక్కిందే గుర్తురాట్లా, కాకపోతే కాళ్ళు వంకర తిరుగుతున్నాయి, అది వేరే విషయం. కానీ అమ్మని చూసిన తర్వాత అంత తృప్తి, ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. ఆవిడని చూస్తే ఇంత కొండ మీద కూర్చుంది ఆవిడ, మనం అంత కష్టపడి వెళ్ళాము, చాలా సంతోషం, చాలా ఏడుపు వచ్చేసింది నాకైతే. ఒళ్ళంతా పులకరించిపోయి ఇదట్టు అయిపోయి ఏడ్చేశాను కూడా. అసలు అమ్మో, చాలా అదృష్టం ఇక్కడికి వచ్చి ఆ అమ్మని చూడటం. ఓకేనమ్మా, మళ్ళా మంచి వీడియోతో మీ ముందుకు వస్తానమ్మా. అప్పటి వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా. మీ Vijaya Durga YouTube channel. Bye అమ్మా.